Mangalagiri నియోజకవర్గ స్థాయిలో ఇల్లు లేని పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri నియోజకవర్గ పరిధిలో అభ్యంతరాలు లేని ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకుని నివసిస్తున్న పేదలకు మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం పేరుతో ఈ నెల 4వ తేదీ నుంచి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయనున్నారు. తొలి విడతగా నియోజకవర్గ పరిధిలోని 3000 మంది పేదలకు మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ఇళ్ల పట్టాలను, నూతన వస్త్రాలను పంపిణీ చేయనున్నారు. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధి ఎర్రబాలెం డాన్బాస్కో ఉన్నత పాఠశాల పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో పట్టాల పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. టీడీపీ నాయకులు ఆవుల రవికిరణ్ పర్యవేక్షణలో జరుగుతున్న ఏర్పాట్లను మంగళవారం AP sports authority chairman Animini Ravi నాయుడుతో పాటు MTMC commissioner Aleem Basha, TDP అగ్రనేత Pothineni Srinivasarao, civil supplies director Thota Parthasarathy, senior నేత షేక్ రియాజ్ తదితరులు ఆ ప్రాంతాన్ని మంగళవారం పరిశీలించి మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు తన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా mangalagiri ప్రజల కోసం అనేక హామీలు ఇవ్వటం మనందరికీ తెలుసు. వాటిలో భాగంగా తన పాదయాత్రలో mangalagiri నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు mangalagiri నియోజకవర్గంలో ఇల్లు లేని సుమారు 20,000 కుటుంబాలకి గృహ వసతి కల్పిస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అలాగే తన పాదయాత్ర ముగింపు సందర్భంగా mangalagiri నియోజకవర్గంలో ప్రకాశం బ్యారేజీకి యువతల పక్కన ఒక శిలాశాసన ఫలకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. మాట ఇవ్వటమే కాకుండా తన మాటని ఒక శిలాశాసనం మీద చెప్పి నేను ఈ హామీ నెరవేరుస్తానని చెప్పి నియోజకవర్గ ప్రజలకు అరువు తెలియజేశారు. అలాగే నియోజకవర్గ ప్రజలు కూడా నారా లోకేష్ గారికి కని విని ఎరుగని విధంగా 91,413 ఓట్ల మెజార్టీతో, భారీ మెజార్టీతో విజయాన్ని చేకూర్చడాన్ని నారా లోకేష్ గారి మీద మరింత బాధ్యత పెంచింది. అలాగే ఈ రోజున ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా నియోజకవర్గంలో ఎక్కడైతే నిరుపేదలు కాలువ కట్టల మీద, అలాగే వాగుపోరంబాకులు, రోడ్లమ్మట, రైల్వే స్థలాలు, అలాగే ఫారెస్ట్ స్థలాల్లో ఎప్పటి నుంచో ఇల్లు నిర్మించుకొని నివసిస్తున్నారో వారి యొక్క గూడు చెదరకుండా ఎక్కడైతే వారు నివసిస్తున్నారో అక్కడే ఉండే విధంగా శాశ్వత పట్టాలు ఇవ్వటానికి ఈ నెల 3వ తారీఖు నుంచి కూడా వారు కంకణం కట్టుకున్నారు. ఎక్కడా ఏ ఒక్క ఇల్లు కదిలించకుండా ఎక్కడైతే గతంలో వారు ఒక నివాసం ఏర్పాటు చేసుకొని వారి కుటుంబం జీవిస్తుందో అక్కడే ఉండే విధంగా ఈరోజు వారు ప్రణాళిక ప్రకారం వారికి ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. అలాగే భవిష్యత్తులో కూడా ఏదైతే 20,000 కుటుంబాలకి ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇల్లు కట్టించవటం కానివ్వండి, ఆయన హామీ ఇచ్చే విధంగా అతి త్వరలోనే అవన్నీ కూడా పూర్తి చేయబోతున్నారు. అలాగే ఏదైతే రైల్వే స్థలాలు కానివ్వండి, అటవీ శాఖ స్థలాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుగుతున్నాయి. అందులో నిర్మించుకున్న వారికి కూడా భవిష్యత్తులో అక్కడే రెగ్యులరైజ్ చేసే విధంగా నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. అవి అమలవుతాయని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క ముఖ్యమైన ఈరోజు ఇక్కడ మనం ఏం చేస్తున్న కార్యక్రమం నారా లోకేష్ గారి చేతుల మీదుగా రేపు 3వ తారీఖు మొదలవుతుంది ఈ కార్యక్రమం. 3వ తారీఖున ఉండవల్లి గ్రామంలో ఒక కుటుంబానికి వారు నివాస పత్రాన్ని అందజేస్తారు. అలాగే 7, 8 తారీఖుల్లో ఇదే ప్లేస్లో కొన్ని గ్రామాలు, కొన్ని వార్డుల వారికి పూర్తిగా నారా లోకేష్ గారి చేతుల మీదుగా ఉదయం 8:45 నుంచి మొదలై సాయంత్రం 6 గంటల వరకు కూడా ప్రతి ఒక్క పేదవాడికి నారా లోకేష్ గారి చేతుల మీదుగే ఇంటి పట్టా ఇవ్వడం జరుగుతుంది. అలాగే బట్టలు పెట్టి ఆ కుటుంబానికి నూతన వస్త్రాలు బహుకరించి ఎక్కడైతే వారు నివాసం ఉంటున్నారో వారు అక్కడే ఉండే విధంగా నారా లోకేష్ గారు వారికి గృహవసతికి కావాల్సినటువంటి హామీతో పాటుగా ఆ పట్టా కూడా అందించడం జరుగుతుంది. అలాగే 11, 12 తారీఖుల్లో కూడా ఇదే ప్లేస్లో మరలా ఇంకొంతమందికి టోటల్గా 3000 మందికి ఈ 5-6 రోజుల్లో వారు వారి చేతుల మీద 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు వారి చేతుల మీదుగా ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి కూడా నారా లోకేష్ బాబు గారి చేతి మీదుగా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రజలు, అలాగే కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మీడియా వారు అందరూ కూడా పాల్గొని ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటూ.
mangalagiri నియోజకవర్గ పేద బడుగు బలహీన ప్రజల యొక్క ఎన్నో ఏళ్ల నాటి కలను నెరవేర్చబోతున్న mangalagiri శాసనసభ్యులు IT విద్యాశాఖ మాత్యుల వారి చేతుల మీదుగా మన ఇల్లు మన లోకేష్ అనే విధానం ద్వారా మరి నాటి పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీల్లో మొదటిదైనటువంటి ఇది ఈ నియోజకవర్గంలో ప్రథమంగా తొలి విడతగా 3000 ఇళ్ళు పట్టాల పంపిణీ కార్యక్రమం జరగబోతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని పేద బడుగు బలహీనులు ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి స్వప్నాన్ని నెరవేర్చబోతున్నందుకు వాళ్ళు కల ఫలించి సంతోషానికి వ్యక్తపరుస్తారని ఆశిస్తున్నాం.